నమస్తే, BTV7 news కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, కాకినాడ జిల్లా తునిలో కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా జనసేన పార్టీ వీర మహిళ శ్రావణి సాయి వినూత్నంగా సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ కార్పొరేషన్ డైరెక్టర్, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి శివదత్త తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓకేనా?
మీ పేరు?
ఓకే.
అందరికీ నమస్తే అండి. ఈరోజు మరి ముఖ్యంగా ఈ యొక్క కార్తీక మాసంలో మరి అందరూ కూడా వనభోజనాలు పెట్టుకుంటారు, అందరూ కలుస్తూ ఉంటారు, కుటుంబాలు ప్రతి చోట కూడా ఒక కలయికతో పండుగ వాతావరణంలో ఉంటారు. అలాంటిది ఈ సాయి అన్నపూర్ణ అనాథాశ్రమంలో మరి వృద్ధులు చాలా మంది ఉన్నారు. వాళ్ళతో ఒక పండగ వాతావరణంలో ఈ యొక్క కార్తీక మాస వనభోజనం కార్యక్రమం చేయాలి, వాళ్ళని ఇందులో భాగస్వాములు చేయాలని చెప్పి ప్రత్యేకంగా మరి తుని నియోజకవర్గపు వీరమహిళ శ్రావణి గారు ఒక అడుగు ముందుకేసి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం, దానికి మమ్మల్ని అందరినీ ఆహ్వానించడం మరి మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రత్యేకంగా జనసేన పార్టీ తరఫున ఈ కార్యక్రమం చేయడం, మరి పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాల మేరకు మరి మనం సంతోషంగా ఉండడం కాదు, 10 మందిని సంతోషంగా ఉంచాలి, కష్టాల్లో ఉన్న వాళ్ళని మనం ఆదుకోవాలి. ఈ యొక్క మనస్తత్వం ఏదైతే ఉందో కళ్యాణ్ గారిది, వాటిని అనుసరిస్తూ కళ్యాణ్ గారి భావాజాలాలతో ముందుకెళ్తున్నటువంటి శ్రావణి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంత చక్కటి కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసి మరి నన్ను ఆహ్వానించినందుకు నాతో పాటు సోదరులు చౌడిశెట్టి గణేష్ గారు తుని నియోజకవర్గ సమన్వయకర్త, అలాగే మన బెండపూడి నాయుడు గారు, మరి ఆయన కూడా తొండంగి మండల ప్రెసిడెంట్, మరి ఇతర నాయకులు మరి శివ, కూరపాటి శివశంకర్ గారు, మరి ఇలా ప్రసాద్ గారు, గోవిందరావు గారు, చాలా మంది ఉన్నారు పేరు పేరున. అలాగే పిఠాపురం నుంచి కూడా.
అందరికీ నమస్కారం అండి. నేను తుని నియోజకవర్గం జనసేన వీరమహిళ శ్రావణి సాయి అండి నా పేరు. ఇవాళ కార్యక్రమం వచ్చేసి కార్తీక సోమవారం, కార్తీక మాసంలో సోమవారం నాడు వృద్ధులకి వనభోజనాలు, వృద్ధులకి కులాలు అది అందరూ పెడతారు కానండి, వృద్ధులకి వనభోజనాలు ఏర్పాటు చేసి ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమం ఎలాగైనా చేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు స్ఫూర్తితో ఆయన్ని ఉద్దేశించుకొని నేను జనసేన తరపు నుంచి ఈ వృద్ధులకి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశానండి. ఈ కార్యక్రమంలో మన శివదత్త గారు, గణేష్ అన్నయ్య గారు, నాయుడు అన్నయ్య గారు, బొలిశెట్టి వెంకటలక్ష్మి గారు వీళ్ళందరూ వచ్చి కూడా నాకు బాగా మంచి ఇదిగా సహకరించారండి. అందుకు వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చేసుకుంటున్నానండి, తెలియజేసుకుంటున్నానండి. అలాగే ఇంకా ముందు ముందు ఇలాంటి మంచి సేవా కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఇంకా చేయాలని కోరుకుంటూ.